ఇచ్చిన సూచన ఆధారంగా శ్రీ కొమురవెల్లి మల్లన్న చరిత్ర భాగం 10 సుమారు 30 నిమిషాల పాటు ఉండే విధంగా తెలుగులో అందిస్తున్నాను. ఈ భాగంలో మల్లన్న స్వామి వైభవం, భక్తుల రక్షణ మరియు మరికొన్ని మహిమలు వివరించబడతాయి. డాష్ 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 శ్రీ కొమురవెల్లి మల్లన్న చరిత్ర భాగం 10 సుమారు 30 నిమిషాల కథనం. మల్లన్నుడి మహిమలు, భక్తునికి జరిగిన అద్భుతం. ఒక గ్రామంలో నారాయణ అనే భక్తుడు ఉండేవాడు. అతడు తాను సంపాదించిన ప్రతి రూపాయి నుంచి కొంత భాగం మల్లన్న దేవుడి హుండీకి సమర్పించేవాడు. అతడి మనసు అంతా మల్లన్న భక్తిలోనే ఉండేది. కాని అతడి జీవితంలో ఒక రోజు అనుకోని విషాదం చోటు చేసుకుంది. అతని భూమిని గ్రామంలోని దొంగలు అక్రమంగా ఆక్రమించి వేసుకున్నారు. నారాయణుడు ఎంత చెప్పినా ఎవ్వరూ వినిపించుకోలేదు. అప్పుడతడు కొమురవెల్లి మల్లన్న ఆలయానికి నడుచుకుంటూ వెళ్లి స్వామిని ప్రార్థించాడు. స్వామీ, నీవు సాక్షాత్తూ ధర్మదేవత, నన్ను కాపాడుము. ఆ రాత్రే నారాయణుని కలలో మల్లన్న స్వామి దర్శనమిచ్చాడు. నీవు భయపడవద్దురా నాయనా, నీ న్యాయానికై నేనే వచ్చి నిలుస్తాను అని మల్లన్న స్వామి భరోసా ఇచ్చాడు. అగ్లీ రోజు ఉదయం గ్రామ పెద్దలు అందరూ ఒకేచోట సమావేశమయ్యారు. ఒక భయంకరమైన శబ్దంతో గ్రామంలో పెద్ద గాలి తుఫాను వచ్చింది. ఆ తుఫానుతో ఆ దొంగల బండ్లు బాగా పాడయ్యాయి. మరుసటి రోజు అందరూ నారాయణుని వద్దకు వచ్చి క్షమాపణలు చెప్పి అతని భూమిని తిరిగి ఇచ్చారు. ఈ సంఘటన మల్లన్న స్వామి మహిమను గ్రామమంతా చూశారు. అప్పటి నుంచి మల్లన్నపై భక్తి మరింత పెరిగింది. డాష్ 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 మల్లన్న ఆలయంలో అన్నదానం ఘనత. కొమురవెల్లి ఆలయంలో ప్రతి అమావాస్య నాడు జరిగే అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ అన్నదానాన్ని స్వయంగా మల్లన్న ఆశీర్వదిస్తున్నారని భక్తులు నమ్మకం. ఒకసారి అన్నదానం కోసం వచ్చిన వందలాది మంది భక్తులకు అన్నం సరిపోదనే పరిస్థితి ఏర్పడింది. అప్పుడే ఒక సన్యాసి వేషంలో మల్లన్న స్వామి అక్కడికి వచ్చాడు. నాకొంచెం అన్నం ఇవ్వండి అన్నాడు. అప్పుడు వంట చేసిన వారు బతిమాలుతూ, స్వామీ, అన్నం అయిపోయింది అన్నారు. ఆ సన్యాసి చిరునవ్వుతో, ఇప్పుడే అన్నం వస్తుంది చూడండి అన్నాడు. చెప్పినది ట్రూ. అదే సమయంలో ఆలయాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతం నుంచి మూడు పెద్ద గడ్డెలు అన్నంతో కూడి వచ్చాయి. ఎవరు తెచ్చారో ఎవ్వరికీ తెలియదు. కాని భక్తులు మాత్రం తల వంచి, ఇది మల్లన్న మహిమ అన్నారు. డాష్ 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 మల్లన్న దర్శనం. ఒక గర్భిణీ మహిళ కథ. రేణుక అనే గర్భిణీ మహిళ మల్లన్నను శ్రద్ధగా నమస్కరిస్తూ నిద్రపోయింది. రాత్రి ఆమెకు కలలో మల్లన్న వచ్చి, నీ బిడ్డకు నా ఆశీర్వాదం ఉంటుంది. అతడు ధైర్యవంతుడవుతాడు అన్నాడు. తర్వాత ఆమె ఓ బలమైన, ధైర్యశాలిగా పిల్లాడిని ప్రసవించింది. ఆ బిడ్డ పేరు మల్లేశం. అతడు మల్లన్న సేవలో జీవితమంతా గడిపాడు. ఆ బిడ్డ పెద్దయ్యాక కొమురవెల్లి ఆలయంలో అర్చకుడయ్యాడు. Dash dash dash. ఈ భాగంలోని ముఖ్యాంశాలు: భక్తుడి న్యాయం కోసం స్వయంగా మల్లన్న స్వామి నిలబడిన సంఘటన. అన్నదానంలో మల్లన్న చూపిన అపూర్వ దయ. గర్భిణీ మహిళకు కలలో మల్లన్న ఇచ్చిన వరప్రదానం. Dash dash dash. ఇది యాస్టరిస్క్ యాస్టరిస్క్ శ్రీ కొమురవెల్లి మల్లన్న చరిత్ర భాగం 10 30 నిమిషాల యాస్టరిస్క్ యాస్టరిస్క్ గా ముగుస్తుంది. కుడి చూపుడు వేలు మీకు కావాలంటే ఈ భాగాన్ని ఆడియో రూపంలో తయారు చేయగలనా లేక PDF రూపంలో అవసరమా తెలియజేయండి. ఇక్కడ శ్రీ కొమురవెల్లి మల్లన్న చరిత్ర భాగం 11 30 నిమిషాలు కథ ను అందిస్తున్నాను. ఇది భక్తి, శక్తి, ప్రజల సంక్షేమం మధ్య మల్లన్న స్వామి చేసిన చరిత్రలోని మరో ముఖ్యమైన ఘట్టాన్ని వివరించే భాగం. డాష్ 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 హిందూ దేవాలయం శ్రీ కొమురవెల్లి మల్లన్న చరిత్ర భాగం 11. 3 గంటలు సూచించే గడియారం వ్యవధి సుమారు 30 నిమిషాల కథ. భాష తెలుగు. వరి పన ప్రారంభం, శాంతియుత గ్రామ జీవితం. శ్రీ మల్లన్న స్వామి స్వయంగా మేధోమయుడిగా మారి గ్రామ ప్రజలకు ధర్మ బోధన చేయడం ప్రారంభించాడు. అప్పటివరకు శత్రు సంఘాలు మల్లన్న చుట్టూ ఉండేవి. కాని మల్లన్న చరిత్రలో ఇది ఒక శాంతియుత ఘట్టం. పల్లె ప్రజలు తమ వ్యవసాయం, పశుపోషణ, దైవ సేవలతో ఆనందంగా ఉండే కాలం ఇది. ఆలయంలో ప్రతిరోజూ హారతులు, పల్లకీ సేవలు, అన్నదానాలు జరిగేవి. మల్లన్న భక్తులు దూరదూర ప్రాంతాల నుండి వచ్చి స్వామి దర్శనంతో పుణ్యాన్ని పొందుతూ ఉండేవారు. నిప్పు దుష్టశక్తుల అగ్నిపరీక్ష. ఒక రోజు మల్లన్న దేవుడిని ముంచివేయాలనే ఉద్దేశంతో కొన్ని దుష్టశక్తులు, తాంత్రికులు కలిసి ఓ మహాయాగం చేస్తారు. మల్లన్న మహిమను తగ్గించేందుకు వారు నిశ్చయిస్తారు. కాని వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. మల్లన్న స్వామి స్వయంగా ఒక సాధారణ వ్యక్తిగా అవతరించి ఆ తంత్రశక్తుల మధ్య ప్రవేశించి వారి మాయను అంతం చేస్తాడు. అక్కడే మల్లన్న ఒక శపథం చేస్తాడు. నీతి, ధర్మం లేకుండా ఏ చిట్కా, మంత్రం విజయవంతం కాదు అని. వరి పన ధర్మస్థాపనపై ఉపన్యాసం. ఈ ఘట్టంలో మల్లన్న ఒక గొప్ప ఉపన్యాసం ఇస్తాడు. అది మూడు ముఖ్య విషయాలపై ఉంటుంది. 1. ధర్మం, అది నీతిగల జీవన మార్గం. 2. భక్తి, అది గర్వం లేని, నిజాయితీతో కూడిన ఆత్మసంపర్కం. 3. రుణ తృణనయం, తల్లి, తండ్రి, గురువు, దేవుడికి చేసిన రుణాన్ని తీర్చుకోవడమే జీవిత ధర్మం. ఈ ఉపన్యాసం అనంతరం గ్రామస్తులు నూతన ఉత్సాహంతో జీవితం ప్రారంభిస్తారు. పార్టీ పాపర్ కొత్త ఉత్సవాల ఆరంభం. ఈ భాగంలో మల్లన్న స్వామికి అంకితమైన గిన్నెలు ఊరేగింపు అనే నూతన ఉత్సవాన్ని ప్రారంభిస్తారు.
ఇందులో గ్రామస్తులు ప్రతి ఒక్కరి ఇంట్లో నుండి ఒక చిన్న గిన్నెలో అన్నం, పాలు, పెరుగు వంటి పదార్థాలను తీసుకొని మల్లన్న ఆలయంలో సమర్పిస్తారు. ఈ ఉత్సవం తర్వాత మల్లన్న స్వామి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రెట్టింపు అవుతుంది. పల్లెలో మళ్లీ ఆనందం వెల్లివిరుస్తుంది. Dash dash dash. ముగిసింది బాణం ముగింపు. ఈ భాగంలో మల్లన్న దేవుడు శాంతియుతంగా ప్రజల మధ్య ధర్మబోధ చేస్తూ, దుష్టశక్తులను జయిస్తూ, సమాజానికి సత్య మార్గాన్ని చూపించిన ఘట్టం. Dash dash dash. భాగం 12 కోసం సిద్ధంగా ఉండండి. అక్కడ మల్లన్న శివశక్తుల రహస్య అవతారాన్ని వివరిస్తారు. ఈ భాగాన్ని ఆడియోగా లేదా వీడియోగా కావాలంటే తెలపండి.